తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన అంటూ అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ మరి నిన్నటి రోజున కొత్తగా రేవంత్ రెడ్డి గారు సెప్టెంబర్ పదిహేడు నుండి పది రోజుల పాటు ప్రజాపాలన ప్రజాపాలన కొనసాగిస్తామని మాట్లాడడం జరిగింది మరి ఎన్ని రోజులు జరిగింది ప్రజాపాలన కాదా అని మేము సోడిగా ప్రశ్నిస్తున్నాం ఎన్ని రోజులు జరిగింది రాక్షస పాలన అనేది మరి కాంగ్రెస్ నాయకులు చెప్పాలి గత పార్లమెంటు ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలోని అన్ని ప్రముఖ దేవాల దేవాలయాల్లోని దేవుళ్ళ పైన ఒట్టు వేసి మరి పార్లమెంటు సీట్లు గెలుచుకున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ ఆగస్టు పదిహేనులోగా రుణ రుణమాఫీ చేస్తామని మరి అన్ని దేవుళ్ళ మీద ఒట్టు వేసిన రేవంత్ రెడ్డి ఆగస్టు పదిహేను అయిపోయింది ఇంతవరకు కూడా మరి రైతులకు రుణమాఫీ అన్నది జరగలేదన్న విషయాన్ని మేము ఒకసారి ప్రజలకు గుర్తు చేస్తూ ఉన్నాం కాంగ్రెస్ పార్టీ అంటేనే నమ్మించడం నట్టేయడం ఉంచడం రోజున తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఓటేసిన పాపానికి ఈ రోజున చాలా అవసరం పడుతూ ఉన్నారు ఈ రోజున హైడ్రా అంటూ ఒక కొత్త నాటకానికి తెరలేపింది కాంగ్రెస్ పార్టీ ఈ హైడ్రా హైడ్రా యొక్క లక్ష్యం ఏమిటంటే వచ్చే గ్రేటర్ ఎన్నికల్లో హైదరాబాద్లో మెజార్టీ స్థానాలు గెలుపొందాలనే లక్ష్యంతో ఈ రోజున హైదరాబాద్ పనిచేస్తుంది ఎప్పుడైతే ఈ గ్రేటర్ ఎన్నికల్లో ఎన్నికలు ముగుస్తాయో అప్పుడు ఈ హైడ్రా మూతపడడం ఖాయమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం కేవలం కేటీఆర్ గారిపై నా కక్షతో రోజున సిరిసిల్లాలోని నేతలను ఇబ్బందులకు గురి చేస్తున్నది కాంగ్రెస్ ప్రభుత్వమా కాదా అన్నది ఒక్కసారి ప్రజలు ఆలోచించాలి ఈ రోజున అనధికారి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కేకే మహేందర్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు మేము ప్రశ్నిస్తున్నాం అధికారం వాళ్ళ చేతుల్లో ఉంది మరి ఇక్కడ సిరిసిల్ల నిధుల మరి ఆయన నిధులు తరఫున ఆయన మాట్లాడించిన బాధ్యత లేదా అని మేము మహేందర్ రెడ్డి గారికి ప్రశ్నిస్తున్నాం ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే స్పందించి సిరిసిల్ల నిధుల గురించి ఆలోచించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం అంతేకాకుండా బీజేపీ హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ గారు మాట్లాడారు కాంగ్రెస్ బీఆర్ఎస్ ఏకమైంది అందుకే కవిత గారికి మేలు వచ్చిందని ఇంకా నువ్వు కూడా బండి సంజయ్ కార్పొరేటర్ కార్పొరేటర్ రేటర్ అనుకొని మాట్లాడుతూ ఉన్నాడు దయచేసి బీజేపీ నాయకులు విజ్ఞప్తి చేస్తున్నాం మీరు వెళ్ళి మీ బండి సంజయ్ కుమార్ గారు చెప్పండి అన్న మీ ఇప్పుడు మీరు కార్పొరేటర్ కాదు హోంశాఖ సహాయ మంత్రి కొంచెం హుందాగా మాట్లాడడం నేర్చుకోమని ఈ బీజేపీ నాయకులు చెప్పాల్సిందిగా మేము తెలియజేసుకుంటున్నాం ఇప్పటికైనా ప్రజలు ఒక్క విషయాన్ని ఆలోచించాలి ఈ రోజున కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక గత బీఆర్ఎస్ అమలు పరిచినటువంటి ఏ ఒక్క పథకాన్ని కూడా ఈ అమలు పరచడం లేదు దయచేసి ఈ విషయాన్ని ప్రజలు గుర్తుంచుకోవాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం